రైతు సోదరులకి నమస్కారం. Welcome to D B S farmer channel. ఈరోజు మొక్క ఎదుగుదలకు ఉపయోగపడే ప్రథమ పోషకాలైనటువంటి నత్రజని, భాస్వరం, పొటాష్లు మొక్క ఎదుగుదలలో ఎటువంటి ప్రాముఖ్యత సంతరించుకున్నాయి అనేది తెలుసుకుందాం. అయితే ప్రథమ పోషకాలలో మొదటి పోషకమైనటువంటి నత్రజని మొక్క ఎదుగుదలలో ఎటువంటి ప్రాముఖ్యత సంతరించుకుంది అంటే ఇది పత్రహరితము, అమైనో యాసిడ్లు మరియు కో ఎంజైమ్లు, వీటి జీవ పదార్థములు అన్నిటిలో కూడా అంగిక భాగం కలిగి ఉంటుంది. అదేవిధంగా మొక్క శాఖీయ వృద్ధి చెందడానికి నత్రజని ఎక్కువగా తోడ్పడుతుంది. దీంతో పాటు మొక్క అన్నీ కూడా ఆకులన్నీ ఆకుపచ్చగా ఉండడానికి నత్రజని ముఖ్య పాత్రను వహిస్తుంది. అదేవిధంగా మొక్క రసభరితంగా ఉండడానికి దీంతో పాటు నత్రజని అనేది మొక్కకు మన మొక్కకు కావాల్సినంత పరిమాణంలో ఉన్నట్లయితే మనం నేలకు అందించిన భాస్వరం కానివ్వండి, పొటాష్ కానివ్వండి మరియు ఇతర పోషకాలన్నీ కూడా మొక్క ఉపయోగించుకునే విధంగా సహా చేసుకోవడానికి నత్రజని అనేది సహాయపడుతుంది. అయితే మన మొక్కకి కావాల్సినంత పరిమాణంలో నత్రజని లేకపోతే ఎటువంటి లక్షణాలను కను ఎటువంటి లక్షణాలు అనేది మొక్క చూపిస్తుంది అంటే మనకి ఫస్ట్ పెరుగుదల అనేది సరిగా ఉండదు. మొక్క కొంచెం పొట్టిగా ఉంటుంది. ఆకులు చూస్తే లేత ఆకుపచ్చ రంగులో ఉంటాయి. ఆ తర్వాత పసుపు రంగుకి మారిపోతాయి. దీని తీవ్రత ఎక్కువగా అయినప్పుడు మనకి దా ఏదైతే ముదురాకులు ఉన్నాయో అవన్నీ కూడా రాలిపోవడం జరుగుతుంది. దీనివలన మనకి దిగుబడి అనేది తగ్గిపోతుంది. అదేవిధంగా ఎంతవరకు సిఫారసు చేశారో ఆ నత్రజనిని అంతకు మించి ఎక్కువ మోతాదులో వాడినట్లయితే మన మొక్క ఎటువంటి లక్షణాలను చూపిస్తుంది అంటే ఫస్ట్ శాఖీయ శాఖీయ భాగం ఎక్కువగా పెరుగుతుంది. అంటే ఎక్కువ హైట్లో పెరిగి రసభరితంగా లేకుండా మనకి గాలులు వచ్చినప్పుడు వెంటనే గాలులు వచ్చినప్పుడు ఆ తీవ్రత తట్టుకోలేక పడిపోవడం జరుగుతుంది. అదేవిధంగా చీడపీడల బారిన ఎక్కువగా పడుతుంది ఈ నత్రజని మోతాదు అనేది ఎక్కువగా అయినప్పుడు. అదేవిధంగా పైరు అనేది పక్వానికి చాలా ఆలస్యంగా వస్తుంది. దీనివలన మనకి కావాల్సిన మోతాదులో మొక్కకి ఎంత మోతాదులో కావాలో అంత మోతాదులోనే నత్రజని పోషకాలను అందించే ఎరువులను మనం పొలానికి అందించినట్లయితే మొక్క అనేది ఏపుగా పెరిగి మంచి దిగుబడులను సాధించుకోవచ్చు. అయితే మనం నత్రజని రూపంలో ఎరువులు ఎటువంటివి వేస్తాము అంటే urea, ammonium sulphate, ammonium phosphate, D A P వంటి ఎరువులను వేస్తూ ఉంటాం. ఈ డిఏపిలో మనకి నత్రజనితో పాటు పొటాషియం, భాస్వరం మూలకం కూడా ఉంటుంది. ప్రథమ పోషకాలలో రెండో పోషకమైనటువంటి భాస్వరం మొక్క ఎదుగుదలలో ఎటువంటి ప్రాముఖ్యత సంతరించుకుంది అంటే కేంద్రక ఆమ్లాలు, ఫాస్ఫోలిపిడ్లు, ఎంజైమ్లలో ముఖ్య పాత్ర వహిస్తుంది. అదేవిధంగా క్రోమోజోమ్లలో భాస్వరం అనేది ఒక భాగంగా ఉండడం కాబట్టి ఉంది కాబట్టి అది క్రోమోజోమ్ల సంఖ్య అండ్ క్రోమోజోమ్ల డివిజన్ అంటే మన మన మొక్క ఎదుగుదలకు భాస్వరం ముఖ్య పాత్ర వహిస్తుంది. అదేవిధంగా మన మొక్క యొక్క వేర్ల వృద్ధి చెందడానికి భాస్వరం తోడ్పడుతుంది. దీంతో పాటు గింజ ఏదైతే గింజ మన మొక్కల యొక్క గింజలు ఉన్నాయో అవి త్వరగా ముదరడానికి అంటే త్వరగా పక్వానికి రావడానికి భాస్వరం తోడ్పడుతుంది. దీంతో పాటు మొక్కకు చీడపీడలను తట్టుకునే శక్తిని పెంచుతుంది. అదేవిధంగా మనం కొన్ని అనుకూల అనుకూలైన పరిస్థితులను మనం నత్రజనిని అధిక మోతాదులో వేసినట్లయితే దాని వలన కలిగే నష్టాలను మనకి భాస్వరం కావాల్సిన పరిమాణంలో ఉంటే ఆ దాని వలన కలిగే నష్టాలను కొంతవరకు అదుపు చేస్తూ ఉంటుంది. అదేవిధంగా మనకి పప్పుజాతి పంటలలో వేర్ల బొడుపులలో ఉండే రైజోబియంను దాని క్రియాశీలతను పెంచి పప్పుజాతి వేర్ల బొడుపులలో బొడుపుల సంఖ్యను పెంచడానికి ఎంతో తోడ్పడుతుంది. ఈ విధంగా మనకి కావాల్సిన పరిమాణంలో ఉంటే ఇన్ని ప్రక్రియలు మన మొక్కలో జరగాల్సినవి జరగడానికి భాస్వరం ముఖ్య పాత్ర వహిస్తుంది. అయితే మన మొక్కకు కావాల్సినంత పరిమాణంలో భాస్వరం లేనప్పుడు ఎటువంటి లక్షణాలను చూపిస్తుంది మొక్క అంటే, ఫస్ట్ మన ఆకులు ముదురు ఆకుపచ్చ లేదా నీలం రంగు మిశ్రమ రంగుల కలిగి ఉంటాయి. దీని తీవ్రత ఎక్కువైనప్పుడు మనకి కాండం ఆకులపైన ఎరుపు నీలి రంగు మచ్చలు అనేవి ఏర్పడతాయి. అదేవిధంగా మనకి పంట అనేది మన పైరు అనేది పక్వానికి చాలా ఆలస్యంగా వస్తుంది. అదేవిధంగా గింజ కట్టడానికి వృద్ధి చెందడానికి చాలా తక్కువ తక్కువ వృద్ధి చెందుతూ ఉంటుంది, అంటే తక్కువ దిగుబడి వస్తుంది. అదేవిధంగా ఇది మనకి భూమిలో తక్కువ పరిమాణంలో ఉన్నప్పుడు ఇటువంటి లక్షణాలను చూపిస్తుంది. అదే ఎక్కువ పరిమాణంలో మనం అధిక మోతాదులో మొక్కకు అందించినట్లయితే ఎటువంటి లక్షణాలు చూపిస్తుంది అంటే, ఫస్ట్ భాస్వరం నేలలో అధికంగా ఉంది అన్నప్పుడు మన నేలలో ఉండే సూక్ష్మ పోషకాలైనటువంటి ఫెర్రస్, జింక్ని లబ్ మొక్క తీసుకోలేని రూపంలోనికి మారుస్తుంది. అంటే ఈ వీటి ఈ ఫెర్రస్ జింక్ వలన వచ్చే లోప లక్షణాలను మొక్కపై చూపించడానికి ఇది ప్రేరేపిస్తూ ఉంటుంది. కాబట్టి కావాల్సినంత మోతాదులో మనం భాస్వర ఎరువులను ఎరువులను అందించే డిఏపి కానివ్వండి, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ని కానివ్వండి.